అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. అమెరికా ప్రభుత్వం వలసలను నిరోధించేందుకు రకరకాల ప్రయత్నాలను చేస్తున్న క్రమంలో తాజాగా భారతీయ విద్యార్థులకు మరో వార్నింగ్ ఇచ్చింది. చదువుకోవడానికి అమెరికా వచ్చిన విద్యార్థులు విద్యా సంస్థల అనుమతి లేకుండా క్లాసులు ఎగ్గొడితే ఖచ్చితంగా వీసా రద్దు చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు భారత్లోని యుఎస్ ఎంబసీ ఓ ప్రకటన విడుదల చేసింది. యూనివర్సిటీ ముందస్తు సమాచారం లేకుండా క్లాసులు ఎగ్గొట్టినా, డ్రాపౌట్ అయినా, చదువును మధ్యలోనే ముగించడం చేస్తే సదరు విద్యార్థుల వీసాలను రద్దు చేయడమే కాకుండా భవిష్యత్తులో అమెరికా వీసాకు దరఖాస్తు చేసుకునే అర్హత కోల్పోవాల్సిన పరిస్థితి ఉంటుందని యుఎస్ ఎంబసీ హెచ్చరించింది. అటు వీసా నిబంధనలకు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటూ ఇబ్బందులు పాలు కాకుండా జాగ్రత్త తీసుకోవాలని కూడా స్పష్టం చేసింది. అయితే అధికారం చేపట్టిన కొన్ని వారాల్లోనే వెయ్యి మందికి పైగా విదేశీ విద్యార్థుల వీసాలను రద్దు చేసింది ట్రంప్ ప్రభుత్వం. దీంతో ట్రంప్ తీరును నిరసిస్తూ బాధిత విద్యార్థులు కోర్టులో కేసులు కూడా వేశారు. వీసాల రద్దులో ట్రంప్ సర్కార్ సరైన చర్యలు తీసుకోవట్లేదని, వీసాలను రద్దు చేయడానికి వారి వద్ద సరైన కారణాలు కూడా లేవని తెలిపారు. కాగా ఇందులో ఎక్కువ మంది భారతీయ విద్యార్థులే ఉండటం గమనార్హం.